పాపం ఇటీవల రోజా గత కొద్ది రోజుల నుంచి పెద్దగా మీడియాలో అయితే కనపడలేదు బహుశా ఉన్న విదేశీ టూర్లకు వెళ్ళిందేమో తెలియదు కానీ ఎందుకంటే పాపం లెక్కర్ స్కాములు తీగలాగితే డొక్క గదిలినట్టుగా లెక్కర్ స్కామ్లో వెనకమాల పేరు పేరెనకమాల పేరు పేరెనకమాల పేరు వస్తుంది అరెస్టులు చేస్తానే ఉన్నారు పాపం ఏ రోజు లెక్కర్ స్కామ్ గురించి నోరు మెదపడానికి రోజాకు నోరు రాలా వైసీపీలో జరిగిన లెక్కర్ స్కామ్ గురించి పాపం మాట్లాడే ధైర్యం లేదు పోని తన హయాంలో జరిగినటువంటి ఏదైతే అప్పుడు ఆటల పేరుతో దాదాపు వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుందో దాని మీద విచారణ కూడా ఆదేశించినట్టున్నారు సో దాని మీద ఏ రోజు నోరు మెదపలేదు కానీ ఇప్పుడు ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి కట్టలేదు పురాదుల్లోనే ఆగిపోయినాయి అన్నందుకు రోజాకి బాధ వచ్చిందంట అంటే ఉన్న మాట అంటే ఉనికిపాటి అన్నట్టు ఎందుకు ఎందుకంత బాధ ఇప్పుడు ఒకవేళ నిజంగా కట్టిన కాలేజీని కట్టలేదు అంటే బాధపడాలి తప్పులేదు అరే నేను మంచి కాలేజీ కట్టేనే మీరు కట్టలేదు అంటున్నారు తప్పు కదా అని బాధపడితే తప్పులేదు కట్టని కాలేజీ కట్టలేదు అని ఆధారాలతో సహా చూపిస్తే రోజాకి వచ్చింది చెప్పేట నాకు అర్థం కాదు పైగా ఒక మంత్రిని పట్టుకుని ఏమడుగుతుంది అంటే నువ్వు మంత్రివా లేకపోతే యాంకర్ అని చెప్పి అడుగుతుంది యాంకరింగ్ చేసే అలవాటు డాన్సులు షోలు చేసే అలవాటు సినిమాలు చేసే అలవాటు నీకుంది సరే అవి చేయటం తప్పని నేను అన్నగానే ఆ అలవాట్లన్నీ నీకున్నాయి నీకున్న అలవాట్లు అందరికి ఉంటాయి అనుకోవడం నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కూడా జబర్దస్త్ సో మీలింగ్ డైలాగుల్లో ఉన్నటువంటి షోలో పగలబడి నవ్వినటువంటి చరిత్రనేది కాకపోతే మహిళ కాబట్టి అంతకు మించి మనం మాట్లాడలేమనుకో అనుకో కాకపోతే రోజా కొన్ని మాటలు మాట్లాడింది ఒకసారి చూద్దాం ఏం మాట్లాడిందో అసలు రోజా ఆవేశానికి కారణం ఏంటో చూద్దాం మంత్రి <m> సవిత <m> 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 కొత్త పార్టీలో లేరే అండి ఒకవేళ మొదటిసారి ఎమ్మెల్యే అయి మంత్రి అయిన వాళ్ళు కొత్త పిచ్చోళ్ళు అంటే పార్టీలో కూడా కొత్త పిచ్చోళ్ళు ఉన్నారు విడుదల రజని ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయింది విడుదల రాజుని నీ పార్టీలో మంత్రిగా చేసింది కదా అంటే నీ పార్టీలో మంత్రిగా చేసినటువంటి విడుదల రజని కూడా కొత్త పిచ్చిదేనా అంటే మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు మంత్రి అవ్వకూడదా మంత్రి అవడానికి అది అధిష్టానం ఇష్టం చంద్రబాబు గారు ఇష్టం కూటమి ప్రభుత్వం ఇష్టం మధ్యలో నువ్వెవరా మంత్రి పదవి గురించి మాట్లాడటానికి సబ్జెక్ట్ మాట్లాడటం చేత తిరుగుడు మాటలు మాట్లాడటం మనం కాలేజీ పూర్తి తప్పు కాదు మెడికల్ కాలేజీ పూర్తి చేయాల్సిన బాధ్యత ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకుంటది కాదని నేను అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు గుడ్డి మీద ఈకల బీకాడా అని అడుగుతున్నారు వాళ్ళు దీనికి ఈ సమాధానం ఏంటి రోజా సబిత గారు ఏమని అడిగిందంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలు మేము కడతామంటే మీరు పొలలు పెడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో కట్టిన కాలేజీ ఇదేనా అని చెప్పి ఆవిడ ఫోటోలు చూపించింది అక్కడ ఏమి ఉన్నాయి పునాదులు ఉన్నాయి ఏమీ లేవు అక్కడ రాళ్లు పునాదులు రప్పలు నీళ్లు ఉన్నాయి ఇదేనా జగన్ కట్టిన మెడికల్ కాలేజీ ఇదేనా మీరే కదా పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు చించుకుంది మరి అందులో ఒక మెడికల్ కాలేజీ అయినటువంటి ఆ మెడికల్ కాలేజీ మీరే కదా కట్టింది ఇదేనా మెడికల్ కాలేజీ అని అడిగింది ఆవిడ తప్పే నిజంగా నువ్వు అక్కడ బిల్డింగ్ ఉండి కట్టలేదంటే మెడికల్ కాలేజీ పూర్తి చేయాలి ఓకే మీరు పునాదులు అయితే వాళ్ళు మొత్తం పూర్తి చేయాలా సిగ్గులుసారు ఉండర్లేదా మాట్లాడటానికి పర్సెంటో లేదా ఒక థర్టీ పర్సెంట్ పూర్తి చేసాం తర్వాత ఎన్నికలు వచ్చాయి ఇప్పుడు మీరు పూర్తి చేయండి అంటే తప్పు లేదు నువ్వేం పునాదులు వాళ్ళేసి వదిలేస్తావా వీళ్ళు మాత్రం కాలేజీలు కట్టేయాలా నువ్వు ఐదేళ్లలో పునాదులేసి వదిలేస్తే వీళ్ళు మాత్రం ఐదేళ్ళలో కాలేజీలు కట్టేయాలా అదే నువ్వు మాట్లాడేది ఒత్తిడి తీసుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీ పూర్తి చేయడం నీకు చేత కదా రోజా నేను అడుగుతున్నా నువ్వు అన్నది అఫ్ ద పాయింట్ అనుకుందాం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కట్టకపోవటం చేత కానీ తనమే అయితే అసలు దాన్ని ప్రారంభించి డబ్బా కొట్టుకుని పేపర్ కోట్ల రూపాయలు పెట్టి ప్రకటనలు ఇచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కట్టకపోవడం శతకాంతనం కదా మరి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తెచ్చి పేక మీద గతిపెట్టి నువ్వు కడతావా సస్తావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నిలదీలా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారైనా మెడికల్ కాలేజీ గురించి జగన్మోహన్ రెడ్డిని కలిశావా ఈ మెడికల్ కాలేజీ గతాలను ఏ రోజైనా నోరు తెరిచి అడిగావా మెడికల్ కాలేజ్ గురించి ఏ రోజైనా మాట్లాడేవా మరి ఈ రోజు ఎందుకు ప్రతివత మాటలు మీకు చేత కాదు ఏడవలేదు ఈ రోజు కూటమి ప్రభుత్వం కడతానని చెబితే కదా మీరు పొలపెట్టి ఏడ్చేది పీపీపీ విధానంలో అంటే ప్రైవేటైజేషన్ చేసేయడం అని చెప్పి మీ అంతటికి మీరు అర్ధాలు తీసుకుని విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు రెండు ఎవడొస్తావో టెండర్లకు రండి మేము వచ్చిన తర్వాత మొత్తం వెనక్కి ధరిమేస్తాం టెండర్లు వెనక్కి తీసుకుంటామని జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తాడా ఇక్కడికి వచ్చి నువ్వు వచ్చి ప్రతిపత్తి లాగా పతితులాగా ఏమి తెలియనట్టు మీరు కాలేజీలు ఎందుకు గట్టని నువ్వు అడుగుతావా ఓ పంజే నువ్వు జగన్మోహన్ రెడ్డిని రెండు మాట్లాడుకు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కట్టలేదు అని ఒక మాట్లాడుకు వాళ్ళు కడతారంటే నీకు వచ్చి నెప్పాంటే రెండో మాట్లాడుకు అడిగే దమ్ము ధైర్యం ఉందో రోజా మన నోరు ఉంది కదా ఏం మాట్లాడినా అనుకుంటే తప్పది అమరావతిలో వర్షం వచ్చింది వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు మంచి మాట చెప్పింది అమరావతిలో నీళ్లు ఉన్నాయి తుక్కు ఉన్నాయి వాటి కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పెట్టారంటుంది అమరావతిలో నీళ్లు వచ్చేలాగా తుక్కు వచ్చేలాగా నిర్మాణాలు పూర్తి జరగకుండా అడ్డుకున్న చేతగాని చవటలు ఎవరు గత ఐదేళ్లుగా అమరావతి నిర్మాణాన్ని మీరు కొనసాగించుంటే ఈ రోజు అక్కడ నీళ్లు ఎందుకు వచ్చేది చెత్త ఎందుకు వచ్చేది తుక్కెందుకు వచ్చేది ఈ రోజు దాన్ని ఖాళీ చేయించి నిర్మాణాలు కొనసాగించాల్సిన అవసరం ఎందుకు వచ్చేది ఆ రోజు నీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుతావా జగన్మోహన్ రెడ్డిని అడుగు ఐదేళ్ల పాటు నువ్వు అమరావతిలో ఎందుకు పనులు చేయలేదు ఎందుకు పాడు పెట్టావని చెప్పి అడుగు అరే వారం రోజులు మనం ఇంట్లో లేకపోతేనే వారం రోజులు వచ్చిన తర్వాత ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది అలాంటిది ఐదేళ్ల పాటు పాడుపడిపోయిన అమరావతిలో తుక్కు చెత్తాను క్లియర్ చేయరా అది కూడా తప్పేనా పాడు పెట్టిన మీరు తప్పు కాదా దాన్ని శుభ్రం చేసిన చంద్రబాబు గారు తప్ప అది నో రోజు అయితే ఇంకేమన్నా పాడు పెట్టిన జగన్మోహన్ రెడ్డిని అడగకూడదా నిన్ను అడగకూడదా దాన్ని శుభ్రం చేసి నిర్మాణాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తావు నువ్వు వెనకబడిన పేద ప్రజలకి నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి

అనంతపురానికి వచ్చిన జాకీ పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి తరిమేసినప్పుడు ఎందుకు నోరు మెదపలేదు ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నావు రోజా అనంతపురంలో జాకీ పరిశ్రమను జగన్మోహన్ రెడ్డి తరిమేసి అక్కడ యువత నోట్లో మట్టి కొట్టిన రోజు అనంతపురం మీద ప్రేమ ఏమైపోయింది ఈ రోజు నువ్వు కట్టవా నువ్వు కట్టవా నువ్వు కట్టవా అంటూ చూసావా ఆ కాలేజీ వీళ్ళు ఎంత వరకు కట్టారు నేను చూపిస్తా చూడండి ఇది వాళ్ళు కట్టిన కాలేజీ ఇదిగో సవిత గారు ఇదిగో ఈ కాలేజీ గురించి చెప్పిందనే రోజాకి కడుపు మాట ఏది కాలేజీ ఇక్కడ సవితి గారు చెప్పింది దాంట్లో తప్పు ఉందా నువ్వేమైనా బిల్డింగ్లు కట్టావా ఓపీ సెంటర్లు కట్టావా ఆపరేషన్ థియేటర్లు కట్టావా లేదు కదా ఇది వీళ్ళ చరిత్ర ఇదిగో ఇది వీళ్ళ చరిత్ర ఇదిగో ఈ కాలేజీ గురించే పునాదులు కూడా పూర్తిగా లేపలేని చేతగాని చవటలు మీరు ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు వీళ్ళు పునాదులేస్తేనంట పునాదులు కూడా పూర్తిగా ఇలా వీళ్ళు పునాదులేస్తేనంట చంద్రబాబు నాయుడు గారు బిల్డింగ్లు కట్టలేదంట ఐదేళ్లు పునాది ఐటాకి ఐదేళ్లు పట్టింది కానీ చంద్రబాబు గారు ఐదేళ్లలో బిల్డింగులు కట్టాయ వాస్తవానికి ఐ కడతాను పిపీపి విధానంలో ఐ కడతానంటేనే కదా జగన్మోహన్ రెడ్డి ఎవడొస్తాడో రండి నేను అంతు చూస్తానని బెదిరించింది ఓ పక్కేమో నీ భాష ఏమో బెదిరిస్తాడా నువ్వేమో ఎందుకు కట్టరని అడుగుతావా ఇంకేం మాట్లాడిందో చూడండి మరి నువ్వు కూడా మాట్లాడేదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రజలకి చంద్రబాబు నాయుడు చెప్పిన దానికి ఒక అధినాయకుడు చెప్పిన మాటకు గంగిరెద్దిలాగా తలవటం అయితే నువ్వు ఐదేళ్ల పాటు చేసింది అదే ఇప్పుడు చేస్తుంది కూడా అదే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా ఆ అన్న ఈ అన్న తూ అన్న ప్రతిదానికి దానికి తలూపావు కదా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడంటే మాట్లాడుతున్నావు కదా మరి అలా అధినాయకుడు చెప్పిన దానికి తలవపడమే గంగిరెద్దిలాగా తలవడం అయితే నువ్వు గంగిరెద్దే నువ్వు గంగిరెద్దే తల ఒప్పటమే గంగిరెద్దే కదా మళ్ళీ గంగిరెద్దే కాదా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారంట ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్ హోమ్ మినిస్టర్ అది హ్యాంకర్ వా హోమ్ మినిస్టర్ వా అడుగుతుంది మరి అదే మాట నిన్న అడిగితే నువ్వు ఆర్టిస్టువా మినిస్టర్వా అని చెప్పి నువ్వు మంత్రిగా పనిచేసినప్పుడు లేదా నువ్వు మంత్రి లే ఎమ్మెల్యేవా ఆర్టిస్టువా అని చెప్పి నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నిన్ను అడుగుంటే ఏం చేయద్దు ఇప్పుడు సవిత గారు ఏ సినిమాల్లోనూ నటించట్లా ఏ సీరియల్లోనూ నటించట్లా ఫిలిం ఇండస్ట్రీకి ఆవిడకి సంబంధమే లేదు సంబంధం లేని ఆవిడనే నువ్వు యాంకర్ అంటే మరి అందులోనే చేసే నిన్నేమనాలా అందులో చేసే నిన్నేమనాలా కానీ ఏ రోజు విమర్శించలేదు అని అంటే నిజాలు చెప్తే వీళ్ళకి యాంకర్ లాగా కనపడ్డారు ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఓపీ సెంటర్ ఇది ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆపరేషన్ థియేటర్ ఇది ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మెడికల్ కాలేజీ అన్నందుకు యాంకర్ లాగా మాట్లాడిందంట ఆవిడ మరి ఇప్పుడు ఇన్ని మాటలు మీడియా ముందు కూర్చుని మాట్లాడినా నిన్నేమనాలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈ మేనేజ్ చేసుకునే అధికారంలో రాలేదు అది ఇప్పుడు లైన్కి వచ్చింది రోజా బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు విపరీతమైన మంచి చేశారు కానీ ఈవీఎంలు మేనేజ్ చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చాయి అంటుంది అదే ఈవీఎంల మీద రెండు వేల పంతొమ్మిదిలో మీరు అన్న సంగతి మర్చిపోయింది అదే ఈవీఎంల మీద రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అన్న సంగతి మర్చిపోయింది అదే ఈవీఎంఎల్ మీద మళ్ళీ మొన్న పులివెందుల ఒంటిమెటలో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోయామని చెప్పి మరి బ్యాలెట్ పేపర్ మీద జరిగినటువంటి మొన్న ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల ఒంటిమిటర్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండగా జరిగినటువంటి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవి కూడా బ్యాలెట్ మీదే జరిగాయి మరి అప్పుడు ఎందుకు ఓడిపోయాడు మీరు ఈవీఎంలు మేనేజ్ చేశాడు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే బ్యాలెట్ ఓట్లతో ప్రజలు బుద్ధి చెప్పారు ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోయారు కదా మీరు మొన్న జరిగినటువంటి ఆ ఎన్నికల్లో జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఓడిపోయారు కదా ఇవి కూడా బ్యాలెట్ మీదే జరిగాయి కదా మరి ఇంకా ఎందుకు మా రోజా ఈ ఏడుపు ఈవీఎంలతో జరిగితేనేమో ఆ ఏడుపా బ్యాలెట్ల మీద జరిగితేనేమో రిగ్గింగ్ కానీ ఈ ఏడుపా అంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళకి పోటీ అనేది లేకుండా ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రోజయే మంత్రి ఇచ్చేస్తే అప్పుడు ప్రజాస్వామ్యం బాగున్నట్టు ఏదో ఒక స్టాండ్ మీద ఏడవండి ఈవీఎం స్టాండ్ మీద బ్యాలెట్ స్టాండ్ మీద దేని మీద ఒక దాని మీద ఆడవండి మీరు అందులో ఓడిపోయారు ఇందులోనే ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండక ఓడిపోయారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయారు కదా పైగా జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడు అంటే మంచి పదకొండు సీట్లు మంచిగా జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి చేశాడో మన ఎన్నికల్లో చెప్పారు పులివెందులో జడ్పీటీసీ ఎన్నికల్లో మొన్న చెప్పారు కడపలో జరిగినటువంటి మొన్న సాధారణ ఎన్నికల్లో కడపలో ఎన్ని సీట్లు గెలిచాడో చూశాం ముప్పై ఏళ్ళు మా మా ఫ్యామిలీ కొంచుకోవటానికి కడప కోటలో సగం సీట్లు గెలవడానికి ముఖ్య మూలిగాడు అది మీ జగన్ చరిత్ర